Nigha TV స్వాగతం. పారిశుద్ధ కార్మికుల సేవలు అమూల్యమని చీఫ్ ఆంజీ పేర్కొన్నారు. వినుకొండ మున్సిపల్ కార్యాలయంలో శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు దుస్తులు పంపిణీ జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికుల సేవలు మరువలేనివని, వారి శ్రమతోనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటున్నారని అన్నారు. వినుకొండ మున్సిపాలిటీ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డు సాధించడం కార్మికుల సేవల ఫలితమని పేర్కొన్నారు. పట్టణ త్రాగునీటి సమస్యకు రెండు వందల పది కోట్ల మంజూరు కాగా రెండేళ్లలో శాశ్వత పరిష్కారం అందిస్తామన్నారు. గ్రామాల్లో జలజీవన్ మిషన్ పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. Municipal commissioner Subhash Chandrabose, chairman Dastagiri Shakeela సేవలను ఆయన అభినందించారు. కార్యక్రమంలో మక్కిన మల్లికార్జునరావు, ఇతర.
ముఖ్యంగా మన చంద్రబాబు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అలాగే ప్రజలు నువ్వే కావాలి అని మన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారు. తొంభై నాలుగు శాతం మంది ఎమ్మెల్యేని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు గెలిపించి మీరైతే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలరని చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి రాష్ట్ర ప్రజలు తొంభై నాలుగు శాతంతో మరి గెలిపించినందుకు ప్రజలందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అలాగే నన్ను కూడా మూడోసారి ముచ్చటగా మూడోసారి అత్యధిక మెజారిటీతో ముప్పై వేల పైన మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. అందుకే నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనేదే నా జీవిత ఆశయం. అందుకోసం గత ఐదేళ్ళు వైసీపీ వాళ్ళు ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు మాటలు చెప్పారు, కోతలు కోశారు, ఎక్కడ ఒక పని చేసిన కింద చూపించలేదు. ఘాట్ రోడ్డు పూర్తి కాల, గుడి పూర్తి కాల, బడి పూర్తి కాల, ఎక్కడ కూడా. మంచినీళ్ళ స్కీమ్కి నేను చంద్రబాబు గారి దగ్గర వెళ్ళి ఆ రోజు మంత్రి నారాయణ గారితో మాట్లాడి, చంద్రబాబు గారితో మాట్లాడి, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారిని కలిసి మా వినుకొండకు మంచినీళ్ళు కావాలయ్యా, ఎన్నో ఏళ్ళుగా ఇబ్బంది పడుతున్నారని వెంకయ్య నాయుడు గారితో కలిసి కేంద్ర మంత్రి ఆ రోజు కేంద్ర మరి పట్టణ శాఖ మంత్రిగా ఉన్నారు వెంకయ్య నాయుడు గారు. వా ఆయనతో తిరిగి నూట అరవై కోట్లు నిధులు తీసుకొస్తే మంచినీళ్ళకి ఐదేళ్ళు అధికారుల నుండి వాళ్ళు చేయలేకపోయారు. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు, కేంద్రం ఇచ్చే డబ్బులకి రాష్ట్ర ప్రభుత్వం కొంత కంట్రిబ్యూషన్ కట్టాలి, అది కూడా కట్టకుండా మరి వచ్చిన కేంద్రం నుండి వచ్చిన డబ్బులు కూడా పోగొట్టారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ప్రజలు రుణం తీర్చుకోవాలంటే మంచినీళ్ళు ఇవ్వాలి ముందు వినుకొండ ప్రజలకి, అలాగే గ్రామాల్లో వాళ్ళకి కూడా మంచినీళ్ళు ఇవ్వాలని నా జీవిత లక్ష్యం. అందుకోసం మళ్ళీ రెండు వందల పది కోట్లు నిధులు తెచ్చాం. రెండేళ్లలో స్కీమ్ పూర్తి.